అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశ్వ హిందూ రక్షా పరిషత్ అధ్యక్షురాలు మన యమునా పఠక్ గారు ఒక 250 మంది స్టూడెంట్స్తో, అంటే పిల్లల్లో ఈ జ్ఞానం నింపాలి, ప్రతి ఒక్కరికి ఈ సినిమాలో ఉన్న మంచిని చేరవేయాలి అన్న ఉద్దేశంతో ఒక 250 మంది స్టూడెంట్స్ అండ్ ఒక 25 to 50 members soldiers, అందులో వీరు ఎయిర్ ఫోర్స్ వారు కూడా ఉన్నారు, కార్గిల్ సైనికుడు, ఇలాంటి వారు ప్లస్ ఇంటలెక్చువల్స్ ఒక 50 నుంచి 100 మంది అందరినీ తీసుకొచ్చి ఈరోజు వారికి సినిమా చూపించడం జరిగింది. వారు చూపిస్తూ ఒకటే కోరారు, ఏమంటే ఇలా అందరికీ ఈ సినిమా చేరాలన్న ఉద్దేశంతో నేను ఇది చూపిస్తున్నాను, మీరు కూడా రావాలి అని అంటే ఈరోజు నేను కూడా వచ్చి కూర్చొని వారితో పాటు కూర్చొని చూడడం జరిగింది. ఇక ఆ రియాక్షన్ నేను చెప్పడం కాదండి, అది థియేటర్లో వాళ్ళు ఇచ్చిన ఆ రియాక్షన్ చూసిన తర్వాత ఇక మాకు చాలు, ఇంతకు మించి అవసరం లేదు. ఒక అద్భుతం చూసాము. ఇక వారు రియాక్షన్ తెలియజేస్తారండి. ప్లస్ మా ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక మంచి సినిమాని మంచి వేదిక మీద నిలబెట్టాలన్న మీ తాపత్రయానికి thank you very much అమ్మ. అలాగే ఇంటలెక్చువల్స్కి అందరికీ కూడా students thank you very much brother, thank you very much అమ్మా.
Pleasure to have you here, sir.
Thank you sir.
ఈరోజు Akhanda 2 తాండవం, అఖండ తాండవం ఈరోజు మరి Boyapati శ్రీను గారు ప్రముఖ దర్శకులు, మరి వారి నేతృత్వంలో నిజంగా ఇది సాక్షాత్తు శ్రీ పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటేనే ఇది సుసాధ్యం మిత్రులారా. ఎందుకంటే బాలకృష్ణ గారు కానివ్వండి, యావత్ టీంలో ఎవరైతే ఉన్నారో నాకైతే ప్రతి ప్రతి సన్నివేశంలో కూడా మనకి మన దేశము ధర్మము ఏదైతే అనాదిగా ఒక నెరేటివ్స్ని మన బుర్రల్లో పాతేసి మనల్ని బ్రెయిన్ ట్యూన్ చేశారో, ఈ బ్రెయిన్ ట్యూనింగ్ అంతా కూడా అద్భుతమైన నెరేటివ్స్ని, ఏది అసలు ఏది నిజము ఏది అబద్ధమని అద్భుతమైన నరేటివ్స్ ద్వారా దేశం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, ధర్మ రక్షణ అంటే ఏమిటి అనేది చాలా స్పష్టంగా నిజంగా కూడా ఇన్ని సంవత్సరాలలో ఈ రోజు హైందవత్వం గురించి మాట్లాడాలంటే మన హైందవ దేశంలో, తమ్ముళ్ళు మీరు సైలెంట్ ఉండండి ప్లీజ్.
Silence, silence బాబు, అయ్యా సైలెన్స్.
సనాతన హిందూ ధర్మం గురించి ఈరోజు మన దేశంలో మాట్లాడాలంటే మనకి నామోషి. ఒక సెక్యులరిజం ముసుగులో 100 కోట్ల మంది హిందువులు ఉండగా కూడా ఈ రోజు ధైర్యంగా హిందుత్వం గురించి మాట్లాడాలన్నా, మన ధర్మం గురించి చెప్పాలన్నా కూడా ఈరోజు మనకి నామోషి. కానీ మనందరికీ తెలుసు సినిమా అంటే ఎంత ప్రభావితమైన క్షేత్రము. అలాంటి క్షేత్రంలో ఒక కమర్షియల్ ఎలిమెంట్ తప్ప నిజంగా ధర్మం అంటే ఈరోజు చూసేవాళ్ళు ఎవరు అనే ఆలోచన కాదు. నా దేశము నా ధర్మము ఈ క్షేత్రం ద్వారానే, ఈ సామాజిక మాధ్యమం ద్వారానే నేను ప్రజలకు చైతన్యవంతం చేస్తాను. దేశభక్తి దైవభక్తి ఎందుకు మనకి ఈరోజు అదొక రక్షణ, అదొక కవచంగా ఎలా ఉంటుంది నిజంగా చైతన్యపరచాలంటే ఇది ఒక అద్భుతమైన మాధ్యమం. అది సినిమా. ఈరోజు మనం మాట్లాడితే వందల మంది, వేల మంది, లక్షల మంది, కానీ సినిమా అనే మాధ్యమం మాట్లాడితే కోట్ల మంది చూస్తారు మిత్రులారా. అలాంటి ఒక అద్భుతమైన సాహసమే అంటాను. ఈరోజు ధర్మం గురించి మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకునే ఈ రోజుల్లో అటు బాలకృష్ణ గారు కావచ్చు, మన దర్శకులు Boyapati శ్రీను గారు కావచ్చు, వారి యావత్ టీంలో ఉన్న ప్రతి ఒక్కరూ అంకిత భావంతో చేసిన ప్రయత్నం కాదు ఇది. ఇది నేను సినిమాగా చూడటం లేదు, ఒక కనువిప్పు కలిగే ఒక యథార్థ గాథను మన కళ్ళ ముందుంచారు, తట్టి లేపారు. హిందువులారా పడుకున్నట్టు నటిస్తున్నారు, నటించద్దు, మొద్దు నిద్ర కాదు, ఈరోజు నటిస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యం మీకు తగదు. చుట్టుపక్కన శత్రు దేశాలే, అంతర్గతంగా శత్రువులే, మనలో మనమే సో కాల్డ్ సూడో సెక్యులర్స్ గా చాలా మంది ఉన్నారు. ధర్మం గురించి మాట్లాడితే హేళన. ఈ రోజు అఖండ మూవీ గురించి కూడా కావాలని ఒక నెగటివ్ నరేటివ్ ని స్ప్రెడ్ చేసి, ఈ మూవీ రాకముందే దాని గురించి విపరీతమైన నెరేటివ్ ని స్ప్రెడ్ చేసి, ఏది అసలండి, ఏది అసలు? ఈ రోజు ధర్మం గురించి మాట్లాడడము మీకు ఫ్యాబ్రికేషన్ లా కనబడుతోందా? అందులో ఆ ఎలిమెంట్స్ ని మీరు ఏ దృష్టితో ఏ కోణంతో చూడాల్సిన అవసరం ఉంది? ఈ రోజు నేను ప్రతి విశ్వ హిందూ రక్షా పరిషత్ నుంచి ఈ రోజు కాన్సెప్ట్ ఆఫ్ the film ని మేము ప్రమోట్ చేస్తున్నాం, దాంతో మేము నించున్నాం. కాన్సెప్ట్ ఆఫ్ the film మాకు ఇంపార్టెంట్. ఇలాగ ఎవరు చేసినా కూడా తప్పకుండా విశ్వ హిందూ రక్షా పరిషత్ ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా 20 దేశాల్లో మా ఒక ఆధిపత్యం ఉంది. అన్నిటి కూడా అక్కడున్న హిందువులందరూ ప్రభావితం అవుతున్నారు. ఇలాంటి దర్శకులకు బ్రహ్మరథం పట్టాల్సిందే. ఈ రోజు 100 కోట్ల మంది హిందువులు గనక మన సాంప్రదాయాన్ని, మన కట్టుబాట్లని, మన కల్చరల్ లెగసీని గనక పక్కన పెడితే మనకి మిగిలేది శూన్యం మిత్రులారా. ఒక హెరిటేజ్ ఆయన అన్నారు అందులో DNA అని, అది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది మన వారసత్వ సంపద. ఇలాంటి మహనీయులకి, వారి చిత్ర యూనిట్ అందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు ఈరోజు Media సముఖంగా చేస్తున్నాను.
అయ్యో, thank you, thank you, thank you.
ప్రతి ఎవరైతే నెగటివ్
Silence, silence బాబు, సైలెన్స్. అరే సైలెన్స్ అయ్యా, సైలెన్స్.
ఎవరైతే నెగటివ్
అరే మాట్లాడుతుంది మేడం, ఉండు జర ఉండు. అరే మేడం మాట్లాడు.
ఎవరైతే ఒక నెగటివ్ నెరేటివ్స్ స్ప్రెడ్ చేస్తున్నారో ఈ సినిమా గురించి, ఈ రోజు నేను హిందువుని అని చెప్పుకున్న ప్రతి ఒక్కళ్ళు, నేను హిందువుని అని చెప్పుకున్న ప్రతి హిందువు, ప్రతి హిందువు పేరు భగవంతుడి పేరు పెట్టుకున్న ప్రతి హిందువు కూడా ఈ సినిమాని చూడాలి, ప్రేరణ పొందాలి, sanatana dharma వర్ధిల్లాలి చెప్పుకుంటే సరిపోదు మిత్రులారా. ఇలాంటి సినిమా, ఈ సినిమా కాదు, ఒక యథార్థ గానను మనం సపోర్ట్ చేస్తేనే, మన పిల్లల్ని తీసుకొని వస్తేనే అది నిజంగా వాళ్ళకు ఒక పరంపర అర్థం అవుతుంది, ఎంత గొప్పది సాంప్రదాయం అర్థం అవుతుంది. ఇంత ఆధునిక యుగంలో కూడా ఈ రోజు తీసి పడేసే వీలు కాదు. యుగాలు మారినా, కాలాలు మారినా sanatana dharma ఎప్పుడూ నిశ్చలమైనది, అనంతమైనది, ఆది అంతం లేనిది అని ప్రూవ్ చేశారు. మరొకసారి వారికి మరొకసారి పాదాభివందనం చేస్తూ, ఇలాంటి ప్రయత్నానికి కంపల్సరీ హిందూ సంస్థలను చెప్పుకున్న ఎవరైనా, హిందువులను చెప్పుకున్న ఎవరైనా మీతో ఇటువంటి కాన్సెప్ట్తో మేము ఖచ్చితంగా ఉంటామని త్రికరణ శుద్ధిగా చెప్తా ఉన్నాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ప్రతి భారతీయుడు.